ఎంత? 6, 10. అందరు సపోర్ట్ ఎంతకాలం 11 మంది చేస్తారా? ఇవన్నీ ఎక్కడ తెచ్చుకుంటారా? గోడ చేస్తారా? ఓకే ఓకే, అందరు సపోర్ట్ ఉండాలమ్మా.
బాగుంది.
తెలుగుదేశం పార్టీ ఉండాలమ్మా. 2014-19 అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వేసేసి ఉంది. ఎక్కడికి పోయినా దోమలు దోమలు దోమలు, ఎక్కడ ఏ ఏరియాకైనా దోమలు దోమలు. ఈ దోమలకు పరిష్కారం చూపించండి. మన ఎదురుగా దోమలు జరుగుతున్నాయి కానీ ఎక్కడికి పోయినా అడుగుతున్నారు. దానికి ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఉంటాయి. బాత్రూమ్ నుంచి కావచ్చు, టాయిలెట్స్ నుంచి కావచ్చు, లేదా వంటగది నుంచి కానీ వచ్చే నీళ్ళన్నీ అండర్ గ్రౌండ్ కలిపేస్తే భూములు ఎక్కడికో వెళ్ళిపోయి ట్రీట్ చేసి బయటకు వదిలేస్తారు. అప్పుడు ఈ యొక్క ఎండ్ కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వాటిలో నీళ్లు ఉండవు. నీళ్లు జారినప్పుడు దోమలు రాదు. ఒకటే మార్గం, ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఆ పని పూర్తి చేయడం జరుగుతుంది. Thank you, thank you. అయితే 42వ డివిజన్ అనేది జెండా వీధి ఏరియా. అది ఎప్పుడో ఫామ్ అయిన నెల్లూరు సిటీ. అక్కడ రోడ్లన్నీ చాలా చిన్న చిన్నవి, 6 అడుగులు, 4 అడుగులు, 3 అడుగులు, చాలా చిన్న చిన్నవి ఉంటాయి. అందువల్ల అక్కడ చుట్టూ డ్రైన్స్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆ డ్రైన్స్ చూపించి సార్ ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి అంటున్నారు. దాని ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్ కంప్లీట్ చేయడమే. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే అది చేయటం జరుగుతుంది. అంతేకాని ఎక్కువ మందికి ఇల్లు లేవు, పేదలు నిరుపేదలకు ఇల్లు అడుగుతున్నారు. ఆ ఇల్లు కూడా ప్రభుత్వం రాగానే పోయినసారి 43,000 ఇల్లు శాంక్షన్ చేశాను, కానీ వాటిని అన్యాయం చేశారు, సరిగా ఇవ్వక. ఖచ్చితంగా రాగానే ప్రతి పేదవాళ్ళకి, నెల్లూరులో ఉన్న వాళ్ళకి హౌస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సిఆర్పి డాక్టర్ దగ్గరికి వస్తే ఏంటంటే ఎక్కువ మంది చిన్న చిన్న పనులు చుట్టూ చుట్టుకునే వాళ్ళు, లేదా చిన్న చిన్న సామాన్లు పుట్టల మీద పెట్టుకొని బయట అమ్ముకునేవాళ్ళు, పండ్లు పూలు ఇటువంటివి, లేదా చిన్న చిన్న కూలీ నాలి చేసుకునేవాళ్ళు. వీళ్ళలో కూడా చాలా మందికి సొంత ఇల్లు లేక వాళ్ళు బాధపడుతున్నారు. అయితే ఇక్కడ కూడా.